ఓం నమః శివాయ. ముక్కంటి ఆరాధనకు ముఖ్యమైన masa sivaratri ఈ నెల పద్దెనిమిదవ తేదీన రాబోతోంది.
చంద్రకళాధీశ గంగాధరాహర
శివాంకితమైన masa sivaratri నాడు ఆరు వందల మంది అభాగ్యులు జీవిస్తున్న అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి వచ్చి మానవ సేవలో తరించండి.
పుణ్యలింగేశ్వర హర ఓం హర ఓం హర ఓం హర ఓం హర ఓం హర ఓం హర
ఈ విశేషమైన రోజున పరమశివుడిని తలచుకుని ఈ నిర్భాగ్యుల అన్నదానానికి మీకు తోచిన సాయం చేయండి.
మాం ప్రణవనాద శివోం అఘోర రూప పాహి మాం పాహి మాం ప్రణవనాద శివోం శివం
మీరు రాలేని పక్షంలో మీకు వీలైన సాయం పంపిస్తే మీ కుటుంబ సభ్యుల పేర్లపై ఈ అభాగ్యులకు అన్నదానం చేయబడును.
శ్రీ పుణ్యలింగేశ్వర.